Sir, numerology ప్రకారం పదహారవ సంఖ్య ఎలా ఉంటుంది?
పదహారు దైవానికి సంబంధించిన నంబర్ అమ్మ, ఒక అద్భుతమైన నంబరు. పదహారో తారీఖు పుట్టిన అమ్మాయిల్ని చూస్తే అమ్మవారిలాగా ఉంటారు.
ఉమ్.
అమ్మ అని పిలుస్తా పిలవాలనిపించింది కొంతమందిని, బొద్దుగా అలా అమ్మవారిలాగానే ఉంటారు.
ఉమ్. ఓకే.
ఇక్కడి నుంచి ఇక్కడ దాకా గాజులు వేసుకుంటారు. అలా అంటే వాళ్ళ అంటే వాళ్ళ ఆధ్యాత్మికవేత్తలు, వాళ్ళు డైరెక్ట్ భగవంతుడికి సంబంధించిన వాళ్ళమ్మ.
ఉమ్.
ఈ ఏడో తారీఖు కానీ పదహారు ఒకటి ప్లస్ ఆరు ఏడు కానీ ఇరవై ఐదు రెండు ప్లస్ ఐదు ఏడు.
ఓకే.
యేసుప్రభు గారు ఇరవై ఐదు పుట్టారు, బ్రహ్మం గారు ఇరవై ఐదు పుట్టారు, వాజ్పేయి గారు ఇరవై ఐదు పుట్టారు, the great doctor Kakala Subbarao గారు ఇరవై.
ఉమ్.
వీళ్ళందరూ కూడా ఆధ్యాత్మికవేత్తలు, డాక్టర్స్. వీళ్ళకి సంజీవిని యోగం అని ఒక అద్భుతమైన యోగం ఉంటుందమ్మా.
ఉమ్.
వీళ్ళు డైరెక్ట్గా భగవంతుడి పిల్లలు. ఆధ్యాత్మికంగా ఉండండి, ప్రజలకు మంచి చెప్పండి, మంచి చేయండి అనే నంబర్ అది. పెళ్ళిళ్ళు చేసుకోండి, పిల్లలు కనండి, దీనికి పనికిరాని నంబర్ అది.
ఉమ్. ఓ.
రెగ్యులర్ లైఫ్కి సంబంధించిన నంబర్ కాదు, అది ఒక ఆధ్యాత్మిక నంబరు. ఈ పదహారో తారీఖు పుట్టిన వాళ్ళు చాలా మంచి పిల్లలు.
ఉమ్.
వీళ్ళకి జరగబోయే విషయాలన్నీ తెలిసిపోతూ ఉంటాయి, అది మంచి కానీ చెడు కానీ.
ఓకే.
నువ్వు రేపు ఇంటర్ టెన్త్లో ఇన్ని మార్కులు వస్తాయి అని కూడా తెలిసిపోయింది, ముందే గ్రహిస్తారు.
ముందే గ్రహిస్తారు. ఓకే.
లేదు ఫెయిల్ అవుతావు అని కూడా ముందే గ్రహిస్తారు. అంటే మంచి కానీ చెడు కానీ ముందే తెలిసిపోతూ ఉంటాయి. వీళ్ళని చూడంగానే అమ్మవారిలాగా కూడా ఉంటారు. వీళ్ళకి చదివే చదివే చదువులు ఆగుతాయి ఎక్కడైనా, లేదా చేసే చేసే ఉద్యోగాలు ఆగిపోతాయి,
ఓకే.
లేదా కుదిరిన పెళ్ళిళ్ళు ఆగిపోతాయి, లేదా పెళ్ళైనాక ఆగిపోతాయి. అంటే ఎక్కడో ఒక చోట జరిగే జరిగే పనులు ఆగిపోతూ ఉంటాయి. మాకు మంచి ఆధ్యాత్మికత ఉన్నటువంటి పిల్లలు కావాలనుకుంటే పదహారో తారీఖు డెలివరీ చేసుకోండి, తప్పేం లేదు. బెస్ట్ డాక్టర్లు, బెస్ట్ సైన్సిస్టులు, బెస్ట్ ఫార్మసిస్టులు అలా అవుతారు.
ఉమ్.
లేదు మాకు భార్య, పిల్లలు, కుటుంబం ఇలా ఒక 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 సొసైటీలో ఈ విధమైనటువంటి పిల్లలు కావాలనుకుంటే పదహారో తారీఖు డెలివరీలు చేసుకోవద్దు.
ఉమ్.
మీకు మంచి దైవానికి సంబంధించిన పిల్లలు కావాలి, మంచి పంతులు గారు లేదా మంచి ఆస్ట్రాలజిస్టు, మంచి న్యూమరాలజిస్టు, ఇలా ఇలాంటి కావాలనుకున్నప్పుడు పదహారో తారీఖే డెలివరీలు చేసుకోండి, తప్పులేదు.
ఓకే.
లే ఈ సంఘ వీళ్ళందరూ వ్యతిరేకంగా ఉంటారు సంఘానికి. అంటే వ్యతిరేకం అంటే సంఘానికి ఇదేం చేయరు వాళ్ళ ఈ కుటుంబం, ఈ దేవుడి పిల్లలు కదా, ఏమవుతుంది ఫ్యామిలీ, పిల్లలు, ఇది నాన్ సెన్స్ ఇదంతా కాదనమాట.
ఉమ్.
మోక్షం పొందడానికి సంబంధించిన వాళ్ళు వాళ్ళు మోక్షం పొందడానికి వస్తారు. కాబట్టి ఇప్పుడు టెన్త్ పాస్ అయిపోయావు అనుకో, ఆటోమేటిక్గా ఇంటర్మీడియట్లో చేరుస్తారుగా. అందుకని భగవంతుడు ఏం చేస్తాడు, అక్కడ చదువులో ఇబ్బంది పెడతాడు.
ఉమ్.
ఇబ్బంది పెట్టంగానే ఈడేదో ఆధ్యాత్మికంగా వెళ్ళి ఏ అడవికో ఏ ఏ కొండల మీద ఏ చెరువు దగ్గర ఆధ్యాత్మిక చింతన చేసుకుంటూ ఉంటాడు.
అందుకోసమని ఈ జనరల్ లైఫ్ ఈ పదహారో తారీఖు వాళ్ళకి పనికిరాదు.
ఓ.
జనరల్గా ఏడో తారీఖుకి అలా ఉండుద్ది. అట్లా పర్టికులర్గా పదహారో తారీఖు వీళ్ళకి పెళ్ళి అయితే సంతానం కలగకపోవటం, సంతానం కలిగితే నిలవకపోవటం, ఇలా ఇబ్బందులు ఉంటాయి. కాబట్టి నార్మల్గా డెలివరీ అయిపోయింది అనుకోండి పదహారో తారీఖు, వాళ్ళు మంచి డాక్టర్లు, సైంటిస్టులు, ఫార్మసిస్టులుగా ఉంటారు. కొంచెం ఫ్యామిలీ లైఫ్ కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే, చదువు బాగానే ఉంది కదా, ఉద్యోగం బాగానే ఉంది కదా అనుకుంటారు.
ఉమ్.
కానీ అక్కడ ప్రాబ్లం ఎక్కడుంది? వివాహంలో ఉంది.
ఓకే.
వివాహంలో ప్రాబ్లం ఉన్నప్పుడు చదువులో ఇబ్బంది పడ్డావు, జాబ్లో ఇబ్బంది పడ్డావు, ఇక్కడంతా బాగుండి అక్కడ వచ్చి ఇబ్బంది పడతారు.
ఓకే. ఇక్కడంతా బాగుంటది. ఓహో.
ఇప్పుడు నిన్న నా దగ్గరికి ఒక అమ్మాయి వచ్చింది, చక్కగా ఒక అసలు ఎంత అద్భుతంగా ఇక్కడి నుంచి ఇక్కడ దాకా గాజులు వేసుకొని అంతా చేసి అంతా చేసింది. చూస్తే ఎంబీఏ, చాలా మంచి అమ్మాయి, చాలా చక్కగా పదహారో తారీఖు పుట్టింది. ఏంటమ్మా అంటే పిల్లలు లేరండి. అలా ప్రాబ్లమ్స్ వస్తాయి.
ఉమ్.
నేను అనేది మీరు ఫస్టే ఫస్టే ప్రాబ్లం వచ్చిందాక ఆగకుండా అసలు మా పిల్లలకి ఎలా ఉంది, ఒకవేళ సంతాన ప్రాబ్లమో ఇంకోటో ఉంటే ముందే రెమెడీ చేయించుకుంటే ఆ ప్రాబ్లం కూడా లేకుండా జరిగిపోవటానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు మీరు రోజు టీవీలో ఏం చెప్తున్నారంటే నలభై ఏళ్ళు దాటంగానే ఒకసారి బీపీ షుగరు టెస్ట్ చేయించుకోండి, లేదు సంతోషం ఉంది ట్యాబ్లెట్స్ వాడతారు తగ్గిపోయింది సంతోషం, రెండు సంతోషాలేగా.
టెస్ట్ చేయించుకోవాలి. అవును.
అలా కాకుండా నేను చేసే ఉద్యోగంలో మాత్రం నాకు పది లక్షల ప్యాకేజ్ కావాలి, ఇరవై లక్షల ప్యాకేజ్ కావాలి, నేను ఫలానా బ్యాంకులో చేస్తున్నాను, ఆ బ్యాంక్ కాదని చెప్పి ఇంకో బ్యాంకులో మారుతున్నాను, ఇంకొక సాఫ్ట్వేర్ కంపెనీలో మారుతారా మీరు మాత్రం?
ఉమ్.
మీకు మాత్రం ఎక్కువ ప్యాకేజీలు కావాలి, మీరు మాత్రం ఇలా లైఫ్ను మార్చుకుంటారా? మరి అలా మారుతున్నట్టే మీరు ఎలా అయితే మారుతున్నారో అలానే అసలు మన లైఫ్ ఎలా ఉండబోతుంది ఏంటి అనేటువంటి అలా ఇంకొక వ్యక్తిని కలిసి, ఆ పర్టికులర్ పనిలో ఉన్నటువంటి వ్యక్తిని కలిసి ఆయన దగ్గర రెమెడీస్ తీసుకొని ఆయన దగ్గర జాగ్రత్తలు తీసుకొని అలా ఫాలో అయితే లైఫ్ కూడా బాగా వెళ్ళిపోవడానికి అవకాశం ఉంటుంది.
ఓకే.
అంతేగాని మాకేం కాదులే మాకేం కాదులే అంటే అందరూ అదే అనుకుంటారు, మాకేం కాదులే అనుకుంటారు. అందరికీ అవుతాయి, అయ్యాల్సినవన్నీ తప్పనిసరిగా జరుగుతాయి.
ఉమ్.
నెగిటివ్ నెంబర్స్ నెగిటివ్ పనులు తప్పనిసరిగా చేస్తాయి. కాబట్టి జాగ్రత్తలు తీసుకోవడం ఎప్పుడైనా కానీ మంచిది. అరే ఒక్కొక్కళ్ళు మా అబ్బాయి అమెరికాలో ఉన్నాయండి, పది లక్షల ప్యాకేజ్ అండి, నలభై ఏళ్ళు వచ్చినాయండి, పెళ్ళి కాలేదు. అరే మరి ఇంత ప్యాకేజ్ ఉండి ఇంత బాగున్నారు కదా, నలభై ఏళ్ళు వచ్చినాయి పెళ్ళి అవ్వలేదు, ఎందుకు అవ్వలేదు అని ఎవరినో ఒకరిని ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ని కలిసి అయ్యా ఏమైనా ప్రాబ్లం ఉందా ఏంటి అని చెప్పి తెలిసి చెప్పించుకొని చేసుకొని రెమెడీ చేయాలి. కానీ ఒకవేళ పెళ్ళి అయింది అనుకోమ్మా, లైఫ్ సెటిల్ అయినట్టేగా. ఒకవేళ అవ్వలేదు అనుకుందాం, ఫీజు తప్ప ఏం పోదుగా, అని పోయిద్దా? మరి దానికోసం మరి మీకు మీరు ఇంత ఇంత ప్యాకేజీలు తీసుకున్నప్పుడు మీరు కొంత మీరు సొసైటీకి కొంత ఖర్చు పెట్టాలి కదా. ప్రాబ్లం ఉంటేనే కదా ఖర్చు పెట్టేది కూడా. అందుకని అలా చేసుకుంటూ చెందితే లైఫ్ను ఆనందమయం చేసు శాస్త్రాలు ఎందుకంటే లైఫ్ను ఆనందమయం చేసుకోవడానికి మాత్రమే ఉపయోగపడతాయి. అంతేగాని ఏదో దీనివల్ల ఏదో బంగారపు నాణ్యాలు ఎక్కడా పడవు. లైఫ్ను కొంచెం ఈజీగా చేసుకోవడానికి వీటన్నిటికీ హెల్ప్ అవుతాయి. కాబట్టి పదహారో తారీఖు డెలివరీలు చేసుకోవద్దు, పదహారో తారీఖు పెళ్ళిళ్ళు చేసుకోవద్దు, పదహారో తారీఖు మంచి పనులు ఏవి కూడా చేయొద్దు. ఒకవేళ అలా జరిగిపోయి ఏదైనా ఇబ్బందులు ఉంటే మీకు నమ్మకం ఉన్న వాళ్ళని కలిసి దాని యొక్క రెమెడీ చేయించుకోండి, లైఫ్ బాగుంటుంది. నమస్కారం.
నమస్తే.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.